V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఒకరి దగ్గరికెళ్ళి అవకాశాలు అడగరు. ఒకరికి కనిపించి సలాం చేయరు. వేరే వాళ్ళు మోసం చేస్తే సర్లే అని చెప్పి వదిలేస్తారు. డబ్బులు లెక్క చేయరు. ఈ ఇండస్ట్రీలో ఇది ఒక రంగుల ప్రపంచం. బయటికి కనిపించే రంగు వేరు, లోపల ఉండే రంగు వేరు. ఈ ఇండస్ట్రీలో ఇలాంటి మనస్తత్వంతో ఇంత అమాయకంగా ఎలా నెట్టుకు రావాలనుకుంటున్నారు?
ఈ ఎలాగంటే నేను పక్కాగా నా మీద భగవంతుడిని ఇంకా అంతే, ఆయన్నే నడిపిస్తాడు ఇక్కడ దాకా అనేది నా మెయిన్ ఉద్దేశం. ఇంకా అదే నమ్ముకొని నేను వెళ్తా. ముందు నుంచి అలాగే నమ్మినా ఇప్పుడు కూడా అలాగే నమ్ముతా.
బాగా ఎక్కువ దేవుణ్ణి నమ్ము- బాగా నమ్ముతారా?
దేవుణ్ణి అంటే ఓ పూజలు ఓమన అట్లాంటివి ఏం లేదు, దండం పెట్టుకుంటాను ఆయన ఆయన. ఇంకొకటి నమస్తే పెట్టను, ఎవరికి నమస్తేలు పెట్టను అనేది మీకు చెప్తాను. యాక్చువల్గా నాకు ఎందుకు నేను నమస్తేలు పెట్టాలా వద్దని పదిసార్లు ఆలోచిస్తా అంటే ఒకటి రెండు పెడతా తెలుసు, ఒకటి రెండు సార్లు నాకు ఏమనిపిస్తుంది అంటే నన్ను వీళ్ళు గుర్తుపడతారో లేదో అనేది ఒకటి ఉంది.
పెట్టరు, తెలుసు, పెట్టరు. <laughs> ఉమ్.
నమస్తే పెడతా. కొన్ని ఇన్సిడెంట్లు ఏం జరిగినాయంటే నేను నమస్తే పెట్టినా కూడా వాళ్ళు నన్ను దేకలేరు అనమాట.
ఉమ్. <chuckles>
నమస్తే కూడా అంటే అరే అమ్మ నన్ను గుర్తుపట్టలేనట్టున్నారు అనే ఫీలింగ్ వచ్చింది. అది నేను గుర్తుపడతారో లేదో, నేను నమస్తే పెడితే పెడతారో, ఈ అనుమానాలు ఎక్కువైపోయి ఈ మొహమాటాలు ఎక్కువైపోయి అది ఒకటి.
ఉమ్.
అందుకే మరీ బాగా తెలిసి ఇంకా కన్ఫర్మ్ అనుకున్న వాళ్ళు నమస్తే పెడతాను, అట్లేం లేదు, విష్ చేస్తాను. కొందరంటే పరిచయం లేదు కదా మనకి, పలుకుతారో లేదో, ఎలా రియాక్ట్ అవుతారో అనేది ఒకటి ఏదో పిచ్చి ఆలోచన అది, ఆ సైకలాజికల్గా అది అట్లాంటివి అంతే.
<chuckles>
ఇంకా నమస్తే మీ వెళ్ళను, ఎవరిని వేషం అయితే అడగను. ఇంకోటి ఏంటంటే మనము మనకై మనం అడిగితే మన వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు. ఒక్కోసారి మనం అడిగినా కూడా వాళ్ళు రియాక్ట్ కాకుండా ఆ ప్లేస్లో ఇంకొకరిని పెట్టేసుకుంటే ఎక్కడో నేను నొచ్చుకుంటా అనే ఫీలింగ్. అరే నేను సెట్ కాలేకపోయినా, నేను అడిగినా కదా అవి వేషము, ఎందుకు ఎలా అంటే నాకు టాలెంట్ లేదనా ఏదా, ఇట్లాంటివి ఎందుకు నాకు అది కొన్ని ఉంటాయి అవి. అందుకని నేను ఎవరిని అడగను. వాళ్ళు ఇస్తే ఏది కాదన్ను, ఇది అది ఇది ఏది కాదన్ను.
ఉమ్.
అందులో డైలాగ్ ఉందా, ఉట్టిగా నిలబడమన్నారా, ఏం లేదు, డబ్బులు ఒకటి మాట్లాడుకుంటా. ఆ డబ్బులు టైంకి, డబ్బులు టైంకి ఇవ్వకపోతే ఇంకొకటి కూడా ఇదే ఇదైతుందో అప్పుడు మొహమాట పడ.
హ్మ్.
డబ్బులు ఇవ్వకపోతే ఇప్పుడు నాకు ఒకసారి అడుగుతా, రెండు సార్లు అడుగుతా, మూడు సార్లు అడుగుతా, ఇంట్లో కూర్చుంటా, నా పైసలు పంపి అప్పుడు వస్తా. ఇప్పుడు చేసే కూడా నాకు పంపి అప్పుడు వస్తా.
ఈ విషయంలో మాత్రం స్ట్రిక్ట్.
ఇంకా నేను నువ్వు ఇప్పుడే సగం నన్ను దేక్తలేవు, సినిమా అయిపోయినాక నన్ను ఏం దేక్తావు అబ్బా, నా ఫోన్ కూడా ఎత్తవు నువ్వు. అట్లా చాలాసార్లు చేసిండ్రు మేనేజర్లు, అసలు ఫోన్ కూడా ఎత్తరు.
ఏ సినిమా జరిగిందిలా?
బాగా మస్తు సినిమాలో జరిగింది. ఓ మామూలు ఎన్ని ఇవన్నీ నేను ముందు ఇట్లా లేను, ముందు డబ్బులు అడిగేటోనే కాదు, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుంటాను లాస్ట్లో లాస్ట్లో అది కూడా సినిమా అయిపోయినాక.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే నాకు ఈ రెండు రోజులు చేస్తున్నా కదా ముందు పంపించరు, ఎందుకంటే అట్లా చేసిండ్రు మరి.
హ్మ్.
ఎవరు ఇప్పుడు ఈ ఈ చక్కర్లో ఏమైపోయిందంటే ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మొద్దో కన్ఫ్యూజన్లో ఉన్నా నేను ఇప్పుడు.
అంతే గదా!
అందుకని ఈ ఇది పెట్టేసిన సిస్టమ్. ఇంకోటి ఎవరు వచ్చినా కూడా అవి ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు నాకై వచ్చి ఇదేను సార్ ఇది చిన్న సినిమా ఇదే ఎట్లా అంటే నేను చెప్పినంత వరకు చెప్తా వాళ్ళకి, నేను కూడా చిన్న ఉన్నాయా నా ఏం ఆస్తులు గిస్తులు ఏం లేవు నాకు, నేను ఏం ఎట్లా నాకేం లేదా, కానీ మీరు సరేలే ఇంకా పోనీ ఏమి ఇస్తారు చెప్పండి, మీరు మరీ అన్యాయంగా మాట్లాడితే ఏమన్నాను సారీ అంట. ఇంకా వాళ్ళు ఏదో కొద్దిగా ఓకే అనుకుంటే తీసుకుంటూ వెళ్ళి చేసేస్తాం. కానీ ఆ చిన్న సినిమా వాళ్ళు కూడా చాలా మర్యాదగా మంచి పద్ధతిలో చేస్తారు వాళ్ళు, రిసీవింగ్ కానీ అట్లా కానీ అంతా బాగుంటుంది.
అంటే ప్రతి యాక్టర్‌కి గూడా లైఫ్‌లో ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఒకటుంటుందనమాట. ఆ సినిమా వచ్చేదాకా వాళ్ళెంత కష్టపడ్డా గూడా, ఆ సినిమా వచ్చిన తర్వాత లైఫ్ టర్న్ అయిపోతుంది. అలా మీ కెరీర్‌లో మీకు పడ్డ సినిమా 'ఛత్రపతి'. 'ఛత్రపతి' మూవీ స్టార్ట్ అవ్వక ముందు ఒకరోజు మిమ్మల్ని, హీరో గారిని, మీ బ్యాచ్‌ని అందరిని రాజమౌళి గారు తీసుకెళ్ళి అలా బీచ్‌లో కూర్చోబెట్టేసి, ఫస్ట్ హాఫ్‌లో ఈ భద్రం ఎవరైతే ఉన్నాడో ఇతను చచ్చిపోయేదాకా అతను ఏం జెప్తే మీరందరూ వినాలి అని జెప్పి అందరికి కూర్చోబెట్టి మరీ జెప్పాడంట.
అది ఏదో బీచ్ పేరు గుర్తొస్తలేదు. ఫస్ట్ డే షూటింగ్ ఆ రోజు, అంటే నా వర్క్ అదే రోజు స్టార్ట్ అయింది, మేబీ షూటింగ్ కూడా అదే రోజు స్టార్ట్ అయింది, నాకు కరెక్ట్ గుర్తులేదు.
హ్మ్.
వాళ్ళు చైల్డ్ ఎపిసోడ్స్ అవన్నీ చేసేసి స్టార్ట్ అయినప్పుడు ఓ గుడిసె ఉంది, ఇట్లానే కుర్చీలు అవి ఏం లేవు, అందరు రండి అన్నారు, పిలిచారు.
హ్మ్.
సీన్ చెప్పాలి ఆయన, అప్పుడే సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ సీన్ ఎక్స్ ప్రభాస్ అందరి కిందనే అందరి కిందనే ఇట్లా మడత మంచి మడిచేసుకొని కూర్చున్నాం అందరం రౌండ్గా ఇట్లా.
ప్రభాస్ గారు గూడా ఉన్నారు. ఓకే. హ్మ్.
సార్ కూడా ఒక వంక ఇట్లా కూర్చున్నారు, మేము అందరం ఇట్లా అందరం. ఇంకా సీన్ అంతా చెప్పారు. చెప్పిన తర్వాత చెప్పారు, ఎవరైనా సరే వాడి వాడున్నప్పుడు వాడు ఏం చెప్తే అదే, ఇంకా మీకు ఇది మైండ్లో పాతుకోండి మీరు, అంటే డైలాగులు ఇది అని కాదు, వాని క్యారెక్టరే అంత.
హ్మ్. ఓకే.
హీరో అయినా సరే వాడి ముందు మాట్లాడొద్దు, వాడికి ఎదిరియద్దు, ఎవరైనా సరే వాడికి ఎదిరియద్దు, అందరం అంతే.
హ్మ్.
ఇంకా అదొకటి.
<laughs> అంటే భయమేసిందా? అంటే అంత పెద్ద స్టారు ముందు నేను లీడ్ జేయాలి సీన్స్‌ని అని జెప్పి.
లేదు అసలు నేను ప్రభాస్ అంత కంఫర్ట్ మామూలు కంఫర్ట్ కాదా అసలు, ఏం లేదు. అందరం డిస్కస్ చేసుకునేటోళ్ళం, అందరం ఇది చేసేవాళ్ళం.
హ్మ్.
ప్రభాస్ ఈవెన్ ఏదైనా షార్ట్ అప్పుడు మేము అంటే ఇప్పుడు రియాక్షన్స్ కోసం కూడా ఒకరినొకరు అంటే మేము ఎదురుగా వాళ్ళు ఏదో డైలాగ్ చదువుతుంటే వచ్చే ఎమోషన్ వేరే ఉంటుంది.
ఒరిజినల్ యాక్టర్ ఉంటే అవును.
ఒరిజినల్ యాక్టర్ ఎదురుగా సజెషన్లో ఉండి కెమెరా బ్యాక్ ఉండి చేస్తే అది వేరే ఉంటుంది, ఆ ఇంపాక్ట్ వేరే ఉంటుంది.
అవును. అవును.
సో అట్లాంటివి చేసుకోవడం, ఒకరికొకరు ఎవ్వరేమి ఇది కాకుండా మాట్లాడుకోవడం. నాకు తెలిసి మ్యాక్సిమం పక్క నుంచి చెప్పింది ఏం లేదు, ఒరిజినల్ యాక్టర్స్ ఉండి క్యూ క్యూలు ఇచ్చుకొని వన్ డైలాగ్ వాడు చెప్పుకోవడం, ఆ ఎమోషన్ మ్యాక్సిమం అదే చేసినాం. అందరూ అందరు యాక్టర్లు మ్యాక్సిమం అదే చేసాం.
హ్మ్.
నాకు గుర్తున్నంత వరకు అదే కాన్సెప్ట్.
'ఛత్రపతి' షూటింగ్ అప్పుడు ఆల్మోస్ట్ చనిపోబోయారు. ప్రభాస్ గారు గట్టిగా పట్టుకోవడం వల్ల, ఆ టైంలో ఆయన శేఖర్‌ని వదలకూడదు అని ఒక నిర్ణయించుకొని, చాలా బలం ఉపయోగించి పట్టుకోవడం వల్ల బతికారంట. నాకు ఆ సీక్వెన్స్ అంతా మళ్ళీ ఒకసారి క్లియర్‌గా చెప్పరా?
యాక్చువల్గా కెమెరా ఉన్న బోట్ ఇది, మాది చిన్న బోటు, కింద డౌన్ కుట, అవి హైట్లో ఉంటాయి పెద్ద, అవి దాన్ని పెద్ద బోట్లు, ఫిషింగ్ బోట్లు ఉంటాయి కదా పెద్ద.
హ్మ్. అవును.
ఇదేమో చిన్న తెప్పలు ఎక్కువ, అదే చిన్నగా ఉంటుంది కదా ఇట్లా అట్లా అనుకుంటుంది.
అవును.
ఇక్కడ కెమెరా, ఓకే, రెండు కె రెండు కెమెరాలు ఏమున్నాయి ఇక్కడ, మా మాది కింద బోటు, ఇది మన డైరెక్టర్ గారు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, ఆయన డైరెక్షన్ చేస్తున్నారు. మేము బోట్లోకి దిగినాం. ఇంకొకటి మేమున్న ఇది ఏమైందంటే చక్రం ఫ్యాన్ ఉంటుంది కదా ముందుకి, అది ఏదన్నా మేము కొద్దిగా అది లాగేది ఉంటుంది, చెక్క పెట్టెలు లాగుతా కింది నీళ్ళలో మునిగి, ఆ లాగే ఏమవుతుందంటే ఆ ఫ్యాను ఆ తిరగడానికి అవి మెల్లిగా అటు లాగేస్తుంది అది.
హ్మ్. అవును. తాడుతో.
ఈ టైంలో ఏమైందంటే నేను నీళ్ళలో మునిగి అట్లనే ఉండాలి, యాక్షన్ చెప్పినప్పుడు పైకి రావాలి, పైకి వచ్చినప్పుడు అజయ్ కాలర్ పట్టుకొని సపోర్ట్ చేయాలి. ఆల్రెడీ ప్రభాస్ గారు కాలు పట్టుకొని ఉన్నారు, కాలు పట్టుకొని ఉన్నారు.
మీ కాళ్ళు పట్టుకొని నుంచున్నారు. హ్మ్.
ఎప్పుడైతే నేను యాక్షన్ చెప్పగానే పైకి వచ్చానో ఈ అజయ్కి ఏమైందంటే నేను మిస్ అయిపోయినా, కాలర్ మిస్ అయిపోయింది, పట్టుకోవడం పట్టుకోవడం మిస్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లయితే లేచింది నేను అప్పటిదాకా ఊపిరి ఆపుకొని ఉన్నా, ఆ లేచిన ఆ సేపట్లోనే నేను కొద్దిగా ఊపిరి తీసుకున్నా.
హ్మ్.
వీడు డ్రాప్ అయిన తప్పని అట్లనే పడ్డా. ప్రభాస్ ఏం చేసిండంటే వదలట్లే, నాకేమి ఈత రాదు ఒకటి, ఇంకొకటి ఆ ఫ్యాన్ గుంజుతుంది అటు అట్లా ఆగేస్తుంది.
హ్మ్. అట్లాగేస్తుంది.
అది ప్రభాస్ టెన్షన్. ఆ బోట్ ఏమైందంటే ఇప్పుడు నేను ఎట్లయితే లేచినా ఇట్లా పడ్డానో ఆ నీళ్ళు అనేవి పైకి వస్తాయి కదా, అన్నీ చేతుల మీద బాడీ మీద అంతా పడింది.
అవును.
ప్రభాస్ వదలట్లేదు, నేనేమో నాకు ఊపిరి ఆడట్లేదు లోపల.
ఏ- ఏమో ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అన్ని చక్ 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 ఏవో అన్నీ ఇదైపోయింది, వదలట్లేదు నాకు. కానీ నాకు తెలుస్తుంది ప్రభాస్ లాగడానికి ట్రై చేస్తున్నాడు, జారిపోతున్నా అనేది కూడా తెలుస్తుంది నాకు.
ఒక మనిషి పట్టుకొనే ఉన్నాడు. హ్మ్.
ఎందుకంటే నా ప్యాంటు మీద నీళ్లు పడ్డాయి, ప్రభాస్ చేయి మీద నీళ్లు పడ్డాయి, ఇంకా జారుతుంది. ఇంకా లెగ్స్ పట్టుకున్నాడు జారింది, ప్యాంటు పట్టుకొని అస్సలు వదలట్లే. ఇన్ని జరిగిపోయినాయి ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లలో జరిగిపోయినాయి ఇన్సిడెంట్లు. ఆఖరికి జారిపోయినా, జారిపోయేసరికి తప్పని ఇట్లా తిరగడం, నేను తల కూడా పైకి పెట్టలేదు, ఏమన్నా అందుతుందేమో అని ఇట్లా అన్నా అంతే.
హ్మ్.
అందేసరికి ఆ బోట్ ఎడ్జ్ అది బెండ్ అవుతుంది కదా, అట్లా ఇట్లా ఊగుతుంది, ఆ నీళ్ళు పడేది, అది దొరికింది నాకు.
అవును.
దొరికి అప్పుడు గాలి తీసుకొని అప్పుడు అందరు లేపినారు అట్లా.
అజయ్
మళ్ళీ అదే ప్ర ప్రభాస్ పడ్డ టెన్షన్ ఏంటంటే ఎక్కడ పొరపాటు జరుగుతుందో, ఒకవేళ మనోడికి ఈత రాదు, పొరపాటున వీళ్ళు ఉన్నారు అంటే సేవ్ చేయడం, వీళ్ళు గజ ఈతగాళ్ళ ఒకరిద్దరిని పెట్టుకొచ్చిండ్రు.
సార్ ఎంతైనా అది ఒరిజినల్ సీ కదా సార్.
దగ్గర మార్జిన్ లేదు, పెద్దగా మార్జిన్ లేదు మాకు, ఈడనే ఉంది.
ఆ! అదేమన్నా సెట్ అయితే అనుకోవచ్చు. ఆహ్, రియల్ సీ అది.
అది కూడా మేము ఎంత ఒడ్డున చేస్తలేము, ముప్పై కిలోమీటర్లు నలభై కిలోమీటర్ల లోపల ఉన్నాం సముద్రంలో. ఎడ్జ్ అనేది కనిపించద్దు మనకి, ఒడ్డు అనేది కనిపించద్దు, అందుకని లోపలికి వెళ్ళాం.
ఇంకా అవును. హ్మ్. బయటకొచ్చిన తర్వాత అజయ్ గారిని ఏమన్నారు మీరు?
నేనేమనలే, అరే నువ్వు జారిపోయినారా అన్న. నేను నేను నాకు బాగా గుర్తు ఏంటంటే నేను ఏడు అంటే ఏ బయటకు వచ్చినా బయటకు వచ్చేసరికి అన్నీ కొందరు ఒక్కొక్కరే అన్నీ గుర్తొచ్చినాయి అన్నారు కొందరు. మళ్ళీ చేసి మళ్ళీ నవ్వుకుంటూనే వెళ్ళినా ఫుల్ తడిచిపోయినా, ఏడుస్తున్నా.
ఏడ్చారా?
నేను ఏడుస్తున్నట్టున్నా, అది నేను తుడుచుకుంటున్నా.
ఆ!
మయు రాజమౌళి గారి కూతురు ఉంది, అది చిన్న ఉంది, అది ఎంత ఆరు నెలలే ఉంటుంది, అది సంవత్సరం సంవత్సరం ఉంది అనుకుంటా.
ఆ!
బాగా నేను పచ్చిగా అయిపోయి ఇంకా నేను ఈ బోట్లో నుంచి ఆ బోట్లోకి ఎక్కి, దాంట్లో పెద్ద దాంట్లోకి ఎక్కిన సార్ వాళ్ళందరూ ఉన్నారు ఆ దగ్గర. ఎక్కితే ఆ పాప ఏమైనా నన్ను ఎత్తుకో అంటుంది.
హ్మ్.
నాకు అక్కడ కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. ఎత్తుకో అంటుంది, నా దగ్గరకు వస్తా అంటుంది.
హ్మ్.
రామగారు ఎత్తుకుంటే ఆగట్లే అసలు, ఇట్లా వస్తుంది. వద్దమ్మా పచ్చిగునేమో అని. అది ఇప్పుడు పెద్ద అయిపోయింది, చిన్నగా ఉంది అప్పుడు.
హ్మ్.
అదొక ఇన్సిడెంట్ బాగా గుర్తు నాకు.